హలో అండి, ఇక్కడ అమ్మ ఊరి నుంచి వస్తూ ఏమేమి తీసుకొచ్చింది అనేది నేను షార్ట్ వీడియోలో చూసారు కదా. అయితే అవన్నీ ఒక్కొక్క డబ్బాలో పెట్టేస్తున్నాను. నువ్వులుండలు తీసుకొచ్చింది. మేము దాన్ని చిమ్మిడి అంటాము. వైజాగ్ సైడ్ ఉన్న వాళ్ళందరికీ తెలుస్తూ ఉంటుంది. వాటిని వేయించేసి రోలు ఉంటుంది, రోల్లో దంచి చేస్తే ఆ నువ్వులుండలు చాలా టేస్టీగా ఉంటాయి. నాకంటే చాలా ఇష్టం. అమ్మేమో అవి కూడా తీసుకొచ్చింది నా కోసం. అయితే కొన్ని కొన్ని పిండి వంటలు అక్క కూడా హెల్ప్ చేసింది అనమాట. తను వచ్చింది, ఇలా చెల్లి దగ్గరికి వెళ్తున్నానని చెప్పగానే అక్క కూడా వచ్చి నాకు ఏవేవి పట్టుకెళ్తుంది అన్నట్లకి కూడా సాయం చేసింది. మా బాండింగ్ అనేది అలా ఉంటుంది. ఎప్పుడు కూడా ఇద్దరమే కూడా ఏ పిండి వంటలు ఉన్నా సరే నా కోసం కూడా ఉంచుతారు. అయితే నేను 2 ఇయర్స్ నుంచి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా వాళ్ళే వచ్చారు మమ్మల్ని చూడడానికి. అయితే కొద్దిగా సున్నుండలు, నెక్స్ట్ చక్రాలు, రిబ్బన్ పకోడీ అంటారు కదా, ఆ రిబ్బన్ పకోడీ చిప్స్లా చేసి తీసుకొచ్చింది. అలానే కోకోనట్ ఆయిల్ కూడా తీసుకొచ్చిందండి. అవి ఇదివరకు చెట్లు ఉండేవి, ఆ చెట్లు కొట్టేసి కాయలు ఉంటే అవి ఎండబెట్టి నెక్స్ట్ లాస్ట్ ఇయర్ అనుకుంటాను కొబ్బరి నూనె ఆడించింది. నాకు కూడా 2.5 లీటర్లు ఎంతో ఆయిల్ తీసుకొచ్చింది. యాక్చువల్గా అంత ఆయిల్ అనేది నేను ఒకదాన్నే రాసుకుంటాను కాబట్టి మా ఇంట్లో ఎవరు యూజ్ చేయరు పెద్దగా, పిల్లలు కానీ మా వారు కానీ యూజ్ చేయరు. ఇంకా నాకు చాలా నెలలు వచ్చేస్తుందేమో ఆయిల్. అలానే కారం ఆడించగా మిగిలిన సరుకులు ఉంటాయి కదా, అవన్నీ నా కోసమే తీసుకొచ్చేసింది. నెక్స్ట్ అలానే కొద్ది కొద్దిగా పచ్చళ్ళు తీసుకొచ్చింది. టమాటా పచ్చడి, పచ్చావకాయ, నెక్స్ట్ తీపావకాయ చాలా ఫేమస్ అనమాట వైజాగ్ సైడ్. తీపావకాయ మా పెద్దబాబుకి చాలా ఇష్టం. తీపావకాయ తీసుకురమ్మని అడిగాడు. కాకపోతే అన్నీ కొంచెం కొంచెం పెట్టిందండి. ఎందుకంటే ఇదివరకు నాన్న ఉన్నప్పుడు బాగా ఎక్కువగా పచ్చళ్ళు అవి పెట్టేది. ఇంకా నేను కానీ అక్క కానీ ఎక్కువగా పచ్చళ్ళు తీసుకోము. ప్లస్ ఇప్పుడు తినడానికి ఇష్టపడలేదు, ఒకప్పుడు బాగా తినేవాళ్ళమి. అందుకని కొద్ది కొద్దిగా ఒక 2 కేజీలు ఇలా పెట్టింది. పెట్టిన వాటిలోనూ కొద్ది కొద్దిగా తీసుకురమ్మన్నాను. మేబీ నేను పచ్చళ్ళు అవి ఎక్కువగా యూజ్ చేయము, అందుకని వద్దని చెప్పాను. తీపావకాయ మాత్రం మా పెద్ద బాబు బాగా ఇష్టంగా అడిగాడు, చిన్న బాబును, అందుకని కొద్దిగా ఉంటే తీసుకొచ్చింది. ఇక్కడ ఇవన్నీ నేను సర్దుతుంటే మా వారు చెప్తున్నారు, ఒకప్పుడు మీ నాన్న కూడా ఇలానే కదా తీసుకొచ్చేవారు ఉంటే, ఇప్పుడు మీ అమ్మగారు మీ చెల్లి తీసుకొచ్చారు అని చెప్పేసి చెప్తున్నారు. ఎంతైనా ఏ ఆడపిల్లకైనా సరే పుట్టింటి నుంచి ఏమైనా తీసుకొచ్చినా సరే అది చిన్న వస్తువుతో సమానమైన పెద్దదైనా సరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. ఇక నేను మీకు ఒక విషయం చెప్పాలండి. ఒకనొక టైంలోని మా నాన్నగారికి హెల్త్ ఇష్యూస్ జరిగినప్పుడు, తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత మాకొక అన్నయ్య కానీ తమ్ముడు కానీ ఉంటే బాగున్ను అనిపించింది. ఎప్పుడైతే మా నాన్నగారు లేరో ఆ టైంలోనే ఒక అన్నయ్య ఉంటే బాగున్ను అని నాకు, అక్కకి, అమ్మకి, చెల్లికి చాలా స్ట్రాంగ్గా అనిపించింది. ఎందుకో తెలియదు, వాళ్ళకు ఒక మగ దిక్కు అనే తోడు ఉంటే బాగున్ను అనిపించి ఆ టైంలో చాలా ఏడ్చిందనమాట. అయితే ఆ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నప్పుడే మేము ఫైనాన్షియల్గా ఆ టైంలోనే జీరోలో ఉన్నామండి. నాన్న వాళ్ళు ఎవ్వరూ కూడా మా వైపు చూడలేదు. సింగిల్ పేరెంట్గా అమ్మ కూలి పనికి వెళ్ళి, లిటిల్గా చెప్పాలంటే అమ్మ తెచ్చిన ఆస్తి ఎవరు తీసుకురాలేదేమో, అలాంటి అమ్మ జీరోలో ఉందన్నమాట. ఆ టైంలోని తను కూలి పని చేసుకుంటూ కొద్దో గొప్ప చెల్లిని చదివించుకుంటూ ఉంది. ఎందుకో తెలీదు, నాకు ఈ వీడియో తీసేటప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యానని చెప్పొచ్చు. నెక్స్ట్ ఏంటంటే నేను ఆ టైంలోనే ఫైనాన్షియల్గా మేము అందరము జీరోని. ఇప్పుడంటే జాబ్ చేస్తున్నాం, ఒకప్పుడు జాబ్ చేయలేదు. నేను ఆ టైంలోనే 2020లోనే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కానీ నాకు అంతవరకు సక్సెస్ అనేది రాలేదు. మేబీ నాకు సపోర్ట్ కానీ అంత ఆ టైంలో అంత సిచ్యువేషన్ బాగాలేదు. కరోనా టైంలో కానీ నా హెల్త్ సహకరించలేదు. చాలా ఫేస్ చేశాను హెల్త్ ఇష్యూ వల్ల. మేబీ నా మెంటల్ టెన్షన్ వల్ల ఏంటో నేను హెల్త్ ఇష్యూస్ చాలా ఫేస్ చేశాను. ఆ టైంలోనే యూట్యూబ్ సక్సెస్ చేసుకోలేకపోయాను. ఆ జర్నీ నేను ఇప్పుడు 2025లోని కాస్త కోస్తో వీడియోలు పెట్టగలుగుతున్నాను. కానీ ఒకనొక టైంలోని ఇంకా నేను జాబ్ మీద ఫోకస్ పెట్టేసి ఇంకా స్టిల్ వదిలేసానని చెప్పొచ్చు. కాస్త కోస్త ఇప్పుడిప్పుడు వీడియోలు పెడుతున్నాను, కానీ ఒక్కొక్క టైంలో అయితే వీడియోలు కూడా పెట్టలేదు. మీరు అనుకోవచ్చు మరెందుకు ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నామని. కాకపోతే స్టార్ట్ చేసిన దాన్ని వదలబుద్ధి కాలేదు, దాన్ని కంటిన్యూ చేయాలనిపించింది. నాకంటూ ఒక పట్టుదల తక్కువేమో అనిపించింది. సాధించాలన్న ఆలోచన, ఆ కసి నాలో రాలేదేమో, అందుకే నేను ఫోకస్ పెట్టలేకపోతున్నానని చాలా బాధగా ఉండేది. నెక్స్ట్ నాకంటూ ఒక స్వీట్ మెమొరీగా ఉంటుంది, మా అమ్మ నా కోసం ఇవన్నీ తీసుకొచ్చింది, మా చెల్లి అని చెప్పేసి నేను ఈ వీడియో చేసుకుంటున్నాను. వాళ్ళకు కూడా ఎప్పటికైనా ఒక స్వీట్ మెమొరీగా ఉంటుందని. ఎందుకో తెలీదు, నాకు ఈ వీడియోలోని ఇవన్నీ చూసేసరికి కొంచెం ఎమోషనల్ అయ్యాను.
ఎడిటింగ్ చేసేటప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఒక సింగిల్ పేరెంట్గా మా అమ్మ ఇవన్నీ తీసుకొచ్చి చెందిందని బాధ అయితే నా మనసులో ఉండిపోయి మధ్యలో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యాను. ఏమీ అనుకోమాకండి. నేను ఎక్కువగా అమ్మ చెల్లెల మీద డిపెండ్ అవ్వను. కానీ మరి ఇవన్నీ ఎందుకు తెప్పించుకున్నారని మీకు క్వశ్చన్ రావచ్చు. దీని వెనకాల అక్క సపోర్ట్ కూడా ఉంది. ఎందుకంటే నేను కారం అది బయట కొనుక్కుంటాను, ఇంట్లో పట్టించుకోనండి. నాకు అంత టైం ఉండదు. మాకు ఎవరు దగ్గర వాళ్ళు కూడా ఎవరు ఉన్నా కూడా. ఇంకా అందుకని చెప్పేసి నాకు టైఫాయిడ్ రావడం వల్ల బయట ఇంకా తింటే బాగోదు అని చెప్పేసి అక్క వాళ్ళకి కారం ఆడించి పంపించు అని చెప్పేసి డబ్బులు ఇచ్చిందనమాట. అక్క కొద్దిగా అమ్మకి అటు ఇటుగా కొంచెం ఫైనాన్షియల్గా తను కంపెనీలోకి వెళ్ళి జాబ్ చేయడం వల్ల హెల్ప్ చేస్తూ ఉంటుంది అక్క కూడా. అలానే మా హస్బెండ్ కూడా ఇలా తీసుకొచ్చినందుకు ఆయన హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళు వచ్చిన వాళ్ళకి మేము కూడా ఇదివరకు మా హస్బెండ్ కన్నా ఇప్పుడు మా హస్బెండ్ చాలా బెటర్ అని చెప్పొచ్చు. వాళ్ళకి మనీ ఇవ్వడం కానీ లేదంటే ఏమైనా హెల్ప్ చేయడం కానీ చేద్దాము అని అంటారు. కానీ మా అమ్మేనండి వద్దు బాబు, మీరు బాగుండాలి, మీరు పిల్లలు బాగుండాలి అంటది. మా వారు హెల్ప్ చేస్తానన్నా కూడా వద్దంటది. ఎందుకంటే ప్రస్తుతానికి నా చేతుల మీద అలాగా ఏదో జరిగిపోతుంది కదా, వద్దు అంటది. కానీ ఇవన్నీ తీసుకొచ్చినందుకు మా వారు అన్నారు, లేదు మీ చెల్లికి ఏమైనా తనకి డ్రెస్సులు ఏమైనా కావాలంటే తీయు అని చెప్పేసి అన్నారు. తనకు ఒక డ్రెస్ కొన్నాను. ఇంకా ఫ్రైడే వచ్చారండి నైట్కి. నెక్స్ట్ ఇంకా సాటర్డే అమ్మవారి గుడికి వెళ్ళాము. ఇంకా సండే రిటర్న్ అయిపోయారు. మార్నింగ్ ట్రైన్ రత్నాచలకి వెళ్ళిపోయారు. ఇంక మండే నుంచి తనకి మా చెల్లి కాలేజీ ఉందని చెప్పి ఇంకా బయలుదేరిపోయారండి. అంతేనండి. మీకు ఈ వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.